భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అయినటువంటి తర్వాత మరియు మొదటి రెండు సార్లు కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. వ్యవసాయాన్ని లాభసాటి చేయడం కొరకు అనేక సందర్భాల్లో పంటలకి మరి మినిమం సపోర్ట్ ప్రైస్ని పెంచుతూ పోయారు. అంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రధానమంత్రులు కూడా ఇన్నిసార్లు అతి తక్కువ సమయంలో మరి సపోర్ట్ ప్రైస్ని పెంచినటువంటి సందర్భాలు లేవు. ఒక అంశం. ఇక రెండో అంశం బడ్జెట్ కేటాయింపుల్లో కూడా ఈ ఏడు సంవత్సరాల కాలంలో కూడా నిర్మలా సీతారామన్ గారు ప్రతిసారి కూడా బడ్జెట్ ప్రతిపాదించినప్పుడల్లా కూడా వ్యవసాయానికే పెద్దపీట వేసింది. పెద్దపీట వేయటమే కాకుండా అనేక రకాలుగా రైతుని ఆదుకోవటం కొరకు మరి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా, ప్రకృతి వికటాహస్తం చేసినా, పరవశించి పులకరించి పంటలు పండించినా కూడా ధాన్యాన్ని సేకరించటంలో కానీ, మరి ధాన్యానికి పంటలు మరి మిగులు పండేటువంటి విధంగా సేంద్రియ విధానాన్ని కూడా ప్రవేశపెట్టడం, ఆధునీకరమైనటువంటి వ్యవసాయ పనిముట్లని తీసుకురావటం, దాంతోపాటుగా ప్రతి చుక్క నీరు కూడా వ్యవసాయానికి ఉపయోగపడేట్టుగా చూడటమే మరి ప్రధానమంత్రి గారి యొక్క లక్ష్యంగా వ్యవసాయ శాఖ నడుస్తున్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేసుకుంటూ ఈ మార్కెట్లను ప్రవేశపెట్టారు. మన రాష్ట్రంలో కూడా తెలంగాణలో రైతు వేదికల నిర్మాణం జరిగింది. ఇదంతా కూడా మరి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోన మరి ఈ మార్కెట్లు అని చెప్పని పండినటువంటి పంట ఎక్కడైనా అమ్ముకునేటువంటి అవకాశం కలిగించారు. దీంతో పాటుగా పసుపు బోర్డుని ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి విషయంలో మరి విపరీతమైనటువంటి ఒక నిధులు కేటాయించి అనేక రకాలుగా రైతన్నని ఆదుకున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ఈనాటి ఈ యొక్క వ్యవసాయదారుడు అన్ని రకాలుగా సంతృప్తి చెందాడు. వీటితో పాటుగా ఈ పండించినటువంటి ఒక ధాన్యాన్ని సాధారణ నిరుపేదలకి, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి పేదలకి, ఎనభై కోట్ల మందికి రాబోయే కాలానికి కూడా ఉచితంగా బియ్యం ఇచ్చేటువంటి బృహత్తర పథకాన్ని కూడా మరి తీసుకొచ్చి ఆ రకంగా అమలు చేస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారైతే, వ్యవసాయ శాఖ మంత్రిగా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆయనకున్నటువంటి అనుభవాన్ని ముందు పెట్టి ముందుకు తీసుకుపోతున్న విషయం మనకు కనబడతా ఉంది. ఆర్థిక మంత్రిగా మరి నిర్మలా సీతారామన్ గారు అందించినటువంటి సహకారాన్ని కూడా నిన్న బడ్జెట్లో చూసాం. ఇకపోతే చివరిగా ఒక వ్యవసాయ శాఖ సమర్థవంతంగా పనిచేయాలంటే దానికి ఇరిగేషన్ శాఖ తోడు కావాలి, విద్యుత్ శాఖ తోడు కావాలి, మార్కెటింగ్ శాఖ తోడు కావాలి, ఆర్థిక శాఖ తోడు కావాలి, రెవెన్యూ శాఖ తోడు కావాలి, ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ శాఖ తోడు కావడంతో పాటు మరి ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి శాఖ కూడా తోడైతేనే రైతు పండించినటువంటి పంట నిల్వ ఉండగలుగుతుంది, ప్రాసెసింగ్ చేయబ చేయబడుతుంది, మరి స్వయం సమృద్ధి సాధించడానికి అవకాశం కలుగుతుందని చెప్పని నేను పేర్కొన్నాను.